ఋగ్వేద శతకంలో ఋగ్వేదం మండలం 10 సూక్తం 134 మంత్రం 7. మానవుని కర్తవ్యము. ఇది మంత్రంలోని ఉపదేశము, సందేశము. ఓం నకిర్దేవా మినీమసి నకిరాయోపయామసి మంత్రశ్రుత్యం చరామసి పక్షేభిరపి కక్షేభిరత్రాభిసంరభామహే. ఇది మంత్రం. పదార్థం: దేవాహ దివ్య గుణములు దివ్య చరితములు గల మనుజులారా, ఓ విద్వాంసులారా, నకహ మనీమసి మేము ఎవరిని ఏ ప్రాణిని కూడా హింసించము, హింసించవలదు. అయోపయామసి ఏ మాటను కూర్చి అయినను అలజడి కలిగించము, విరోధము విభేదమును కల్పించము. మంత్రశ్రుత్యం చరామసి మేము వేద మంత్రముల వినిన ప్రకారం ఆచరించదము, నడుచుకొనెదము. అత్ర ఈ ప్రపంచంలో కక్షేభి పక్షేభి అపి స్వపక్ష పరపక్షముల వారు అతి సామాన్యులతో కూడా సం కలసి అభి అన్ని విధముల రభామహే ప్రయత్నించదము, పాటుపడెదము. ఇది ఈ మంత్రంలోని ప్రతి పదానికి అర్థం. ఇందులో అసి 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 అంటూ వచ్చింది. అసి అంటే ఇది
కలిగి ఉండడం.
ప్రథమ నేను మధ్యమ ఇదనమాట. మన గురించి చెప్పుకునేటప్పుడు అసి అని వస్తుంది. ఇక్కడ నకిర్దేవ, నకిర్దేవ అంటే నకహ మనీమసి, నకిర్దేవ నకహ మనీమసి అంటే ఎవరిని కూడా హింసించము, అలాగే ఎవరికి విభేదాన్ని విరోధాన్ని కల్పించము, విరోధాన్ని. అంతేకాకుండా వేద మంత్రాల్లో ప్రకారం అందులో ఏముందో దాని ప్రకారం ఆచరించుతాం, నడుచుకుంటాము. ఎందుకంటే వేద మంత్రాల్లో నిన్న చెప్పుకున్నాం, విధి నిషేధాలు ఉంటాయి. మానవులకు మాత్రమే ఈ విధి నిషేధాలు ఉన్నాయి, ఇతర జంతువులకి విధి నిషేధాలు ఏమి ఉండవు. వాటి పరమాత్మ ఆ జీవుల్ని ఎలా సృష్టించాడో ఆ స్వాభావిక జ్ఞానంతోనే అవి జీవించి వ్యవహరించి మరణిస్తాయి. కానీ మానవుడు అట్లు కాకుండా ఇతర ప్రాణుల కన్నా విశేషంగా ధర్మం అనేటటువంటి గుణం కలిగి అతడు జ్ఞానంతో, వేద జ్ఞానంతో ఆచరిస్తాడు. అంటే ఆ జ్ఞానం వేదంలో పరమాత్మ ఎలాంటి జ్ఞానం ఇచ్చారో ఆ జ్ఞానంతో గ్రహించి దాంతోనే అతను కర్తవ్య కర్మలు చేస్తుంటాడు. అలా చేస్తున్నాము మేము. ఇది మధ్యమ పురుష. అసి అంటే మధ్యమ పురుష. ఈ మధ్యమ పురుషులో ఈ మానవులు చెప్తున్న విషయం ఇది. దీని యొక్క భావార్థము ఎవరిని వేధించక బాధించక అంటే మేము ఇక్కడ మేము ఎవరిని వేధించకుండా బాధించకుండా ఎవరితోనూ విభేదాలు కల్పించకుండా అందరితో కలిసి సద్భావంతో వ్యవహరించుట ప్రతి వ్యక్తి కర్తవ్యము. ఇది మానవుని కర్తవ్యం మొదట అనుకున్నాం కదా. కాబట్టి మనము ఎవరితో విభేదం తెచ్చుకోకూడదు, ఎవరిని హింసించకూడదు, ఎవరిని బాధించకూడదు. ఇది అందరితో కలిసి సద్భావంతో వ్యవహరించాలి. అది ధర్మం యొక్క దశ లక్షణాల్లో ఉన్నది ఈ అహింస అనేది. కాబట్టి ఆ రకంగా మనం నడుచుకోవాలనేది ఈ వేదమంత్రం ఉపదేశిస్తుంది. ఓమితి శం.
ఓం.